నమస్తే, welcome to GDAS channel. ఈరోజు మనం వీడియోలో పదవ తరగతి పద్నాలుగవ అధ్యాయంలోని సాంఖ్యాక శాస్త్రంలోని అంకమధ్యమాన్ని ఓజివ్ వక్రము ద్వారా సాధించే పద్ధతిని సంచిత పౌనపుణ్య పట్టిక నుండి ఏ విధంగా వక్రాన్ని గీసి కనుక్కుంటామో ఈరోజు మనం నేర్చుకుందాం. దీనినే arithmetic sorry median by ogive curve అని ఇంగ్లీష్లో అంటాము. దీనికి గాను మనం ఒక ఉదాహరణ లెక్కను మనము ఇప్పుడు చూసుకుందాం. అధ్యాయము అభ్యా అధ్యాయం పద్నాలుగులోని అభ్యాసం పద్నాలుగు పాయింట్ నాలుగులోని ఒకటవ లెక్క. యాభై మంది శ్రామికుల యొక్క దినసరి భత్యములు ఈ పట్టికలో ఇవ్వబడ్డాయి. చూడండి, రెండు వందల యాభై నుండి మూడు వందల మధ్యలో పన్నెండు మంది ఉన్నారు. మూడు వందల మంది నుండి మూడు వందల యాభై వరకు పద్నాలుగు మంది ఉన్నారు. మూడు వందల యాభై నుండి నాలుగు వందల వరకు ఎనిమిది మంది, నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై మధ్యన ఆరు, నాలుగు వందల యాభై నుండి ఐదు వందల మధ్యన పది మంది ఉన్నారు. ఇక్కడ ఒక్క ప్రశ్న చూడండి, రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు అంటే అర్థం ఏంటిది? రెండు వందల యాభై నుంచి మూడు వందల లోపు మాత్రమే వీళ్ళు ఉంటారు పన్నెండు మంది. ఈ పన్నెండు మంది కేవలం రెండు వందల యాభై నుండి మూడు వందల మధ్యనే ఉంటారు. నెక్స్ట్ ఒక క్వశ్చన్ అడుగుతా ఏంటంటే, మూడు వందల యాభై కంటే తక్కువ ఎంతమంది ఉన్నారు? మూడు వందల యాభై కంటే తక్కువ ఎంతమంది ఉన్నారు? మూడు వందల యాభై కంటే తక్కువ ఎవరు, ఎంతమంది వస్తారు? మూడు వందల యాభై కంటే తక్కువ అంటే ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు కాబట్టి మీరు పద్నాలుగు అంటారు. కాదు, మూడు వందల యాభై కంటే తక్కువ ఈ పన్నెండుగురు కూడా వస్తారు. ఎందుకు? వీళ్ళు మూడు వందల కంటే తక్కువ ఉన్నారు. మూడు వందల కంటే తక్కువ అంటే అర్థమైంది మూడు వందల యాభై కంటే కూడా తక్కువ అవుతారు. కాబట్టి మూడు వందల యాభై కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎవరెవరు అంటే పన్నెండు ప్లస్ పద్నాలుగు, ఈ విధంగా ఇరవై ఆరు మంది వస్తారు. ఇది ఎగువ హద్దును తీసుకుంటున్నాం. ఎగువ హద్దును తీసుకొని కింద ఉన్నటువంటి సంచిత పౌనఃపున్య పట్టికను తయారు చేసుకోవాలి. ఈ సంచిత పౌనఃపున్య పట్టిక ఏ విధంగా తయారు చేస్తామో ఓసారి చూడండి. ఇది ఆన్సర్.
ఎగువ హద్దులు. ఎగువ హద్దులు అంటే పట్టికలో తరగతి అంతరంలోని ఈ మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలని ఎగువ హద్దులు అని అంటారు. ఈ ఎగువ హద్దులు చూడండి, మూడు వందల కంటే తక్కువ ఎంతమంది ఉన్నారు? మూడు వందల కంటే తక్కువ వీళ్ళు మాత్రమే వస్తారు, ఈ పన్నెండుగురు మాత్రమే వస్తారు. కాబట్టి పన్నెండు is equal to పన్నెండు మంది. మూడు వందల యాభై కంటే తక్కువ రెండవ తరగతి ఎక్కువ ఎగువ హద్దు మూడు వందల యాభై. మూడు వందల యాభై కంటే తక్కువ అంటే ఎవరెవరు ఉంటారు? ఈ పద్నాలుగురు పన్నెండుగురు ఇద్దరు ఉంటారు. నెక్స్ట్ నాలుగు వందల కంటే తక్కువ ఈ మూడు తరగతుల వాళ్ళు ఉంటారు, పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది. వీటిని అన్నింటిని కూడా ఇక్కడ కూడుతున్నాము. పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది ఎంతైంది? ముప్పై నాలుగు మంది. వీళ్ళు ఎవరు? నాలుగు వందల కంటే తక్కువ. అదేవిధంగా నాలుగు వందల యాభై కంటే తక్కువ ఇంతవరకు వస్తారు. పన్నెండు ప్లస్ పద్నాలుగు ప్లస్ ఎనిమిది ప్లస్ ఆరు ఇక్కడ. సో ఎంత అయిండ్రు? నలభై. లాస్ట్ తరగతి యొక్క ఎగువద్దు ఎంత అంటే ఈ ఐదు వందలు. ఐదు వందల కంటే తక్కువ అంటే వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఎంతమంది వస్తారు? ఐదు వందల కంటే తక్కువ. పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది, ఆరు, పది, యాభై, మొత్తము యాభై మంది. ఇక్కడ ఎగువ హద్దును మనము ఎక్స్ అక్షంపై తీసుకోవాలి, ఎగువ హద్దును. తర్వాత సంచిత పౌనఃపున్యం, ఇది ఆరోహణ సంచిత పౌనఃపున్యం అంటే క్రమంగా పెరుగుతూ పోతుంది. దీనిని వై అక్షం పైన తీసుకోవాలి. కాబట్టి క్రమయుగ్మాన్ని రాసుకుంటే చూడండి, మూడు వందలు తీసుకుంటే ఎంత వచ్చింది నాకు? పన్నెండు. కాబట్టి మూడు వందలు పన్నెండు. మూడు వందల యాభై తీసుకుంటే ఇరవై ఆరు, నాలుగు వందలకు ముప్పై నాలుగు, నాలుగు వందల యాభైకి నలభై, ఐదు వందలకి యాభై. వీటిని మనము గ్రాఫ్లో పొందుపరిచి వక్రాన్ని గీయవలసి ఉంటుంది. ఈ వక్రం ఏ విధంగా గీయాలి అనేటువంటిది మనం ఇప్పుడు ఇది ఆరోహణ సంచిత పౌనఃపున్య పట్టిక. ఆరోహణ సంచిత పౌనఃపున్య పట్టిక తయారు చేసుకున్న తర్వాత గ్రాఫ్ను ఈ విధంగా మనము వై అక్షం పైన, ఇది వై అక్షం, ఇక్కడ ఎక్స్ అక్షం, ఎక్స్ అక్షం పైన హద్దులు తీసుకోవాలి, వై అక్షం పైన సంచిత పౌనఃపున్యం. క్రమయుగ్మాలని ఇక్కడ తీసుకున్న మూడు వందలకు పన్నెండు, మూడు వందల యాభైకి ఇరవై ఆరు, నాలుగు వందలకి ముప్పై నాలుగు, నాలుగు వందల యాభైకి నలభై, ఐదు వందలకి యాభై. వీటిని గుర్తిద్దాం. మూడు వందలకి పన్నెండు. మొట్టమొదటిది క్రమయుగ్మంలో మొదటి విలువ ప్రథమ నిరూపకం ఎక్స్ అక్షాన్ని సూచిస్తుంది కాబట్టి ఇది మూడు వందల నుంచి పన్నెండు, ఇక్కడ పది, పది తర్వాత పన్నెండు కావాలి కాబట్టి పన్నెండు అంటే ఇక్కడ ఐదు అంటే పదిహేను అవుతుంది, ఇక్కడ వస్తుంది. మూడు వందలకు పన్నెండు కాబట్టి పన్నెండు అంటే రెండు గీతలు, రెండు రెండు నాలుగు, ఒకటికి ఇక్కడ నుంచి ఇక్కడికి పది గీతలు ఉంటాయి, ఐదు కాబట్టి రెండు ఇక్కడ వస్తుంది. మీరు పన్నెండు తీసుకోవాలి. ఇది గ్రాఫ్ ఇక్కడ ఇక్కడ కనిపిస్తలేదు, గ్రాఫ్లో నాలుగు గీతలు తీసుకోండి. మూడు వందల యాభైకి ఇరవై ఆరు, మూడు వందల యాభైకి ఇరవై ఆరు, ఇరవై ఐదు తరువాత ఇరవై ఆరు కాబట్టి రెండు గీతలు. నెక్స్ట్ నాలుగు వందల నుంచి ముప్పై నాలుగు, నాలుగు వందల ఎక్స్ అక్షం పైన ఇక్కడ ఉంది కాబట్టి దీని వెంబడి మనం వై అక్షం ముప్పై నాలుగు అంటే ముప్పై ఐదుకు రెండు గీతలు తక్కువ. నెక్స్ట్ నాలుగు వందల యాభైకి నలభై, డైరెక్ట్ నాలుగు వందలకి యాభైకి నలభై, ఐదు వందలకి యాభై ఇక్కడ వస్తుంది. ఈ విధంగా మనము బిందువుల్ని గుర్తించుకున్నాం. ఈ బిందువులన్నింటిని కూడా మనము కలుపుకోవాలి, స్కేల్ ద్వారా కలుపుకోండి. కరెక్ట్గా కలపండి. చూడండి, ఈ బిందువుకు మళ్ళీ ఇక్కడి నుండి ఇక్కడికి, మళ్ళీ ఇక్కడి నుండి ఇటు, నెక్స్ట్ ఈ బిందువు నుంచి ఈ బిందువు. దీన్ని ఓజివ్ వక్రము అని అంటాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మొత్తం ఎన్ అంటే సమేషన్ సమేషన్ ఎఫ్ఐ అంటే పౌనఃపున్యాల మొత్తం ఎంత అంటే యాభై. దానినే ఎన్తో సూచిస్తాం. ఎన్ is equal to ఇక్కడ యాభై, ఎన్ is equal to యాభై. మనం మధ్యగతంగా అనుకోవాలి కాబట్టి మధ్యగతం ఎప్పుడు కూడా మధ్యన ఉంటుంది. ఇది గ్రాఫ్లో వెనకాల లెక్క చేయాలి.
మధ్యగతం అంటే మీడియన్, మీడియన్ మధ్యలో ఉంటుంది కాబట్టి N by two. N by two అంటే ఎంత అవుతుంది? యాభై బై రెండు, రెండు ఎక్కం రెండు, రెండు ఇరవై ఐదుల. సో ఎంత వస్తుంది? ఇరవై ఐదు వస్తుంది. ఈ యాభై అంటే ఏంది? పౌనఃపున్యాలు కాబట్టి ఇది వై అక్షం. వై అక్షం పైన ఇరవై ఐదు ఎక్కడుందో మనం అక్కడ ఒక అక్షాన్ని గీసుకోవాలి. చూసుకోండి, ఇది ఇరవై ఐదు. ఇరవై ఐదు నుండి ఎక్స్ అక్షం ఏడ ఖండిస్తుందో ఇక్కడ, అటు నుంచి మళ్ళీ కిందికి. సో సో ఇక్కడ ఎంత ఉంటుంది? మూడు వందల నుంచి మూడు వందల యాభై అంటే ఒక్కొక్క గీత పది గీతలు ఉంటాయి కాబట్టి ఐదు ఐదు పెరుగుతుంది. అంటే ఇక్కడ ఎంత ఉండొచ్చు? ఇక్కడ ఈ పాయింట్ దగ్గర, ఈ పాయింట్ దగ్గర అంటే ఇక్కడ వచ్చి ఖండించింది, ఖండించినతోన ఒక గీత వెనక్కి ఉంది. ఒక గీత వెనక్కి ఉందంటే ఎంత ఉంటుంది? ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు వందల యాభై, ఒక్కొక్క గీత ఐదు ఐదు పాయింట్స్, ఐదు ఐదు అంటే ఐదు పదుల యాభై. సో మూడు వందల యాభైకి ఒక్కటి తక్కువ ఉంది కాబట్టి మధ్యగతం అనేది ఇక్కడ ఆధారపడి ఉంటుంది. మధ్యగతం యొక్క తరగతి ఇది. మధ్యగతం యొక్క తరగతి అంటే మధ్యగతం ఎక్కడ ఉంటుందంటే ఇరవై ఐదు సంచిత పౌనఃపున్యంలో ఉంటుంది. సో మనకి ఇప్పుడు మధ్యగతం ఎంత వస్తుంది అంటే ఎక్స్ అక్షం పైన ఎక్స్ అక్షం పైన ఎక్కడ ఖండించిందో అదే మనకు మధ్యగతం విలువ మూడు వందల నలభై తొమ్మిది నలభై ఐదు సారీ మూడు వందల నలభై ఐదు. ఒక గీత తక్కువ ఉంది కాబట్టి మూడు వందల నలభై ఐదు. ఈ మధ్యగతం యొక్క తరగతిని గుర్తుపట్టడానికి వస్తుంది. అంటే ఏ తరగతిలో ఉంది అని చెప్పడానికి ఎన్ బై టూ చేయాలి. సో ఎన్ బై టూ అంటే ఇరవై ఐదు. సో ఇరవై ఐదు అనేది మొత్తం సంచిత పౌనఃపున్యాల మొత్తం ఎంత అంటే యాభై. యాభైలో సగం ఇరవై ఐదు. ఇరవై ఐదు ఏ తరగతిలో ఉంటుంది అంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై మధ్య, దాదాపుగా మూడు వందల నలభై ఐదు. ఇది మనకు కావాల్సినటువంటి మధ్యగతం విలువ. Thank you for watching this video. దీన్ని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసి వేరే లెక్కలకు కూడా అనువదించుకోండి. కష్టపడితే ఫలితం మనకు ఖచ్చితంగా దక్కుతుంది. Thank you very much.